హలో అండి, నేను మీ హరిత మోహన్. మనందరికీ గుత్తి వంకాయ అంటే ఎంత ఇష్టమో నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. కానీ ఈ కర్రీని చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఈ కర్రీ స్పెషాలిటీ ఏంటంటే మీరు దీన్ని ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా సరే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మరి అందుకే కదా ఈ వంకాయని కింగ్ ఆఫ్ వెజిటేబుల్స్ అంటారు. మరి ఈ గుత్తి వంకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూసే ముందు మీ అందరికీ welcome to my channel RJ Tasty Treats. ఇక్కడ నేను హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకొని ఇలా కాడలు కొంచెం కట్ చేసి నీట్గా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా కట్ చేసుకొని వంకాయ మొత్తం బాగుందో లేదో అని చెక్ చేసుకొని తీసుకోవాలి. కట్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఇలా పురుగులు పుచ్చులు ఏదైనా ఉంటే ఆ వంకాయల్ని తీసేయండి. కట్ చేసిన ఈ వంకాయల్ని ఇలా కొంచెం పసుపు ఉప్పు కలిపిన వాటర్లో కాసేపు వేసుకుంటే మనం కర్రీ చేసే వరకు ఇవి పండ్రెక్కకుండా అంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. వీటిని ఇక పక్కన పెట్టేసి ఇప్పుడు 2 ఇంచు అల్లంని కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేస్తున్నాను. అలాగే 8 నుండి 10 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఇలా కొంచెం ఎండు కొబ్బరిని కూడా కట్ చేసుకొని తీసుకున్నాను. ముందు వీటిని లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక ఉల్లిపాయను కూడా స్లైసెస్గా కట్ చేసుకొని ఇదే మిక్సీ జార్లో వేసుకుని మరోసారి గ్రైండ్ చేసుకుందాం. ఇంత మెత్తగా గ్రైండ్ చేస్తే చాలు. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వీటితో పాటు కర్రీ కోసం 2 టొమాటోస్, ఒక ఉల్లిపాయని కూడా ఇలా కట్ చేసి గ్రైండ్ చేయకుండా చాప్ చేసి తీసుకుంటున్నాను. కర్రీ కోసం కావాల్సినవన్నీ రెడీగానే ఉన్నాయి. ఇప్పుడు వాటర్లో ఉన్న వంకాయల్ని మొత్తం తీసి ఒక్కొక్క వంకాయలో ఈ మసాలా పేస్ట్ని స్పూన్తో కానీ చేత్తో కానీ స్టఫ్ చేయాలి. స్టఫ్ చేసేటప్పుడు మరీ ఎక్కువగా పెట్టకుండా వంకాయకి సరిపడా పెట్టి ప్రెస్ చేయకుండా అలాగే పక్కన పెట్టుకోవాలి. ఇలానే అన్ని వంకాయలకి సరిపోయినంత మసాలా పెట్టేసి మిగిలిన మసాలాని పక్కన పెట్టుకుందాం. ఇక ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టి 4 లేదా 5 స్పూన్ల ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, కొంచెం కరివేపాకు, అలాగే మనం స్టఫ్ చేయగా మిగిలిన మసాలా ఉంది కదా దాన్ని కూడా వేసుకొని వీటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ టొమాటోస్ని కూడా వేసుకొని అన్ని బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా మగ్గుతున్నప్పుడే కొంచెం పసుపు, 1.5 స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ ఆనియన్స్ చాప్ చేసి వేసుకున్నాం కదా, వాటి నుండి వాటర్ వస్తాయి. ఇవన్నీ ఇంకే వరకు వీటిని మనం ఇలానే మగ్గించుకోవాలి.
ఇందులోనే 1.5 స్పూన్ కారం కూడా వేసుకొని బాగా కలిపి 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని మసాలాలు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చివరిగా పావు స్పూన్ కసూరి మేతి పౌడర్ కూడా వేస్తున్నాను. కసూరి మేతి వేయడం వల్ల కర్రీకి ఎక్స్ట్రా ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుంది. మీరు ఏ గ్రేవీ కర్రీ చేసినా ఈ కసూరి మేతి చిటికెడు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిసేలాగా కలుపుకొని 2 నిమిషాల తర్వాత స్టఫ్ చేసిన వంకాయలను మొత్తం ఇందులో వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత జాగ్రత్తగా ఒకసారి మొత్తం బాగా కలుపుకొని 5 నుండి 10 నిమిషాలు ఇలానే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత వంకాయలు కూడా కాస్త కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇవి మనం పచ్చిగా డైరెక్ట్గా వేసేసాం కాబట్టి ఈ వాటర్లో బాగా ఉడికి పూర్తిగా మగ్గుతాయి. వాటర్ వేసిన తర్వాత ఫ్లేమ్ని కాస్త హైలో పెట్టుకొని నీరు కొంచెం తగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను. పుదీనా ఫ్లేవర్ వల్ల కర్రీ టేస్ట్ మాత్రం ఇంకా బాగుంటుంది. వాటర్ బాగా మగ్గి వంకాయ మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కర్రీ కొంచెం దగ్గర పడిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుంటే ఏదైనా తగ్గితే బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఇక్కడైతే సాల్ట్ కొంచెం తగ్గింది కాబట్టి నేను మళ్ళీ 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఈ గుత్తి వంకాయ కూరలోనే చాలామంది నువ్వులు, పల్లీల పొడి, కాజు, బాదం, ఇంకొంతమంది అయితే చింతపండు గుజ్జు కూడా వేసుకొని చాలా చాలా వెరైటీగా చేస్తుంటారు. ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటుంది మరి. కానీ ఇక్కడ నేను చూపించే ప్రాసెస్ మాత్రం ఎలాంటి హడావుడి లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. సింపులే కదా అనుకోవద్దు, మీరు ఎక్స్పెక్ట్ చేసే టేస్ట్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. నేను షేర్ చేసే అన్ని recipes ఆల్మోస్ట్ అందరూ చేసుకునే విధంగానే చాలా సింపుల్గా ఉంటాయి. మరీ ముఖ్యంగా ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళ కోసం మాత్రమే ఇంత సింపుల్గా ఎలా చేయాలో చెప్తున్నాను. మరి నా recipes ని చూస్తూ ప్రతి ఒక్కరి వీడియోని చూసి వెళ్ళిపోకుండా కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేశారంటే మీరందరూ నాకు సపోర్ట్ ఇస్తూనే అందరికీ ఈ recipes చేరేలా హెల్ప్ చేసినట్లు కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నా recipes ని ఫాలో అవ్వండి. ఇప్పుడిప్పుడే మనకి ఆయిల్ సెపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది కదా, కానీ ఇంకొంచెం గ్రేవీ చిక్కబడితే కర్రీ పూర్తిగా రెడీ అయిపోతుంది. కాబట్టి ఇక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరో 10 నిమిషాలు దీన్ని ఇలాగే మగ్గించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత గ్రేవీ బాగా చిక్కబడి వంకాయ కూడా పూర్తిగా మెత్తగా ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
స్టఫ్ చేసిన మసాలా వంకాయలకి బాగా పట్టి వంకాయ కూడా మెత్తగా జ్యూసీగా బాగా ఉడికింది. మనం ఎక్స్ట్రాగా వేసింది కసూరి మేతి, పుదీనా. మరి ఈ ఫ్లేవర్స్కి తగినట్లు ఈ సింపుల్ guthivankaya curry అయితే టేస్ట్ సూపర్గా వచ్చేసింది. ఇలా చేసుకున్నారంటే ఈ కర్రీని రైస్లోకి మాత్రమే కాదు, మీరు బగారా రైస్, మసాలా రైస్లోకి కూడా దీన్ని హ్యాపీగా తినేయచ్చు. ఇంతకీ ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి వెంటనే షేర్ చేసి రెసిపీని మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేసేయండి. మీకు నోరూరించి ఖచ్చితంగా ఫ్లాట్ అయ్యే రెసిపీతోనే మళ్ళీ వస్తా. అప్పటి వరకు బాయ్.